ఆరోగ్యవంతమైన జీవనశైలితో మధుమేహాన్ని దూరం చేయవచ్చునని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి అన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ private medical laboratory professionals association శుక్రవారం లక్ష్మీపురం నుండి ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీని నిర్వహించింది. ర్యాలీ ప్రారంభించిన అనంతరం విజయలక్ష్మి మాట్లాడారు. అసోసియేషన్ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు తాడేకోరు శ్రీహరిబాబు, ఆనం సంజీవ్ రెడ్డి, నగర అధ్యక్షులు వెంకట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కల్పిద్దాం, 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 నివారిద్దాం, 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 అవాయిడ్ చేద్దాం, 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 అవాయిడ్ చేద్దాం. గెలుద్దాం, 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 గెలుద్దాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే
మహాభాగ్యం, మహాభాగ్యం.
చేయాలి, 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 చేయాలి,
వ్యాయామం చేయాలి,
చేయాలి.